హాయ్ అండి అందరికీ, welcome back to our channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు ఫుల్గా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తాం కదా. ఇంకా భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లోనూ చక్కగా ఇలాగ ముగ్గుల పోటీలు అన్నవి పెడుతూ ఉంటారు కదండి. ఆడవాళ్ళకైతే ముగ్గుల పోటీలు, మగవాళ్ళైతే కోడి పందాలు అనమాట. ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేస్తాం మేము 3 రోజులు ఫ్యామిలీ మెంబర్స్ తోటి. అండ్ ఇంకా ఆ విధంగానే మా ఊర్లో ముగ్గుల పోటీ అన్నది జరిగింది. ముగ్గులు అన్నవి ఎలా ఉన్నాయి అన్నది మీరు కూడా ఒకసారి చూసేయండి. ముగ్గులు ఏంటి, ముగ్గుల పోటీ అని ఎలా సింపుల్గా ఉన్నాయి అని అనుకుంటున్నారా? ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువ మంది ముగ్గుల పోటీలో పాల్గొన్నారండి, పెద్దవాళ్ళు తక్కువ అనమాట. అందుకనేసి ఈ విధంగా ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ మాత్రం పెద్దవాళ్ళు ఎక్కువ మంది పాల్గొని చిన్నపిల్లలు తక్కువ మంది వచ్చారండి. ఈ సంవత్సరం అలా కాదు, పెద్దవాళ్ళు తక్కువ, చిన్నపిల్లలు ఎక్కువ మంది వచ్చారు. అందుకే మధ్య మధ్యలో ఇలాంటి సింపుల్ సింపుల్ ముగ్గులు అన్నవి ఉన్నాయి. అదే పెద్దవాళ్ళు వేస్తే కొంచెం డిజైన్ ముగ్గులు అయితే ఉంటాయి కదా. ఇంకా ఏదేమైనా ముగ్గుల పోటీ అంటే అందరూ ఎలా పెడుతున్నారు ఏంటని ఉత్సాహం అయితే ఉంటుంది కదా చూడడానికి. అలాగే నేను కూడా వెళ్ళానండి చూడడానికి. చూడండి, ఇలాంటి ముగ్గులు అన్నవి పెట్టారు, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇన్ని ముగ్గుల్లో ఏ ముగ్గు బాగుంది అన్నది మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ ప్రైజ్ ఏ ముగ్గుకి వచ్చి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారో దాన్ని కూడా కామెంట్ చేయండి. నేను షార్ట్ వీడియోలో అన్నది పోస్ట్ చేస్తాను అనమాట. ఈ వీడియోలో అయితే నేను చెప్పనండి ఫస్ట్ ప్రైజ్ ఏ ముగ్గుకి వచ్చింది అన్నది. నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఏ ముగ్గుకి ఇచ్చారన్నది నేను షార్ట్ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇది మీ ఆలోచనకే వదిలేసాను అనమాట, ఏ ముగ్గు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అన్నది. ముగ్గులన్నీ ఒకసారి చూసేయండి. ఎలిగొండి ఇవన్నీ చిన్నపిల్లలు పెట్టిన ముగ్గులు అనమాట, అందుకే నార్మల్గా ఉన్నాయి. ఈ ముగ్గులకి ఏం ఫస్ట్ ప్రైజ్ వస్తాయిలే అని మీరు అనుకుంటున్నారా? ఎన్ని ముగ్గుల్లో ఏదో ఒక ముగ్గుకి అన్నది ఫస్ట్ ప్రైజ్ అన్నది ఇస్తారు కదండి. ముగ్గు ఎలా పెట్టారు అన్నది మనం చూసే విధానం బట్టి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ముగ్గులన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి. పిల్లలు వేసినాయి కాబట్టి కొంచెం ఇలా సింపుల్ సింపుల్గా ఉన్నాయండి. ఇందులో ఒక ముగ్గు మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది, చాలా సూపర్ ఉంటుందండి. అదైతే వస్తుంది ఇప్పుడు చూడండి. ఇంకా ఈ ముగ్గు అయితే చూడండి, ఇది కూడా బాగుందన్నమాట. సింపుల్గా ఒక అమ్మాయి ముగ్గు పెడుతున్నట్టు కూర్చుని అలా డిజైన్ చేశారనమాట. అండ్ ఇంకా ఈ ముగ్గు చూడండి, సీతమ్మ వారిని రామయ్య వారిని చక్కగా కూర్చున్నట్టు ఎంత బాగా వేశారు. ఇంకా రంగోలీ అన్నది అవ్వలేదండి వేయడం, నేను వీడియో అన్నది తీసుకుంటున్నాను అనమాట. దీని అవుట్పుట్ ఎలా వచ్చిందంటే నేను పిక్ అన్నది యాడ్ చేస్తాను చూడండి. నిజంగా రియల్గా చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూసారా అంత బాగా చేశారు. అయోధ్య అన్నీ కలిపి రాముల వారి ఫోటో అన్నది వేశారనమాట.
ఇంకా మీరు ఈ ముగ్గులన్నీ చూసారు కదా, ఈ ముగ్గులో ఏ ముగ్గుకు వచ్చింది అనేది కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా ఈ పండగ 3 రోజులు ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మంచి మెమరీస్తో మీ ఇంటికి తిరిగి వెళ్తారని అనుకుంటున్నాను. మీరు కూడా చక్కగా కొత్త కొత్త మూవీస్ వస్తాయి కదా, అవి చూసి ఎంజాయ్ చేస్తూ పిండి వంటలతోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఇలా పండగల్ని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మాకు ఇలా ముగ్గుల పోటీ అన్నది జరిగింది. మీ ఊర్లో కూడా ముగ్గుల పోటీ పెట్టారా? పెడితే నాకు కూడా కామెంట్ చేయండి. మా ఊర్లో ముగ్గుల పోటీ అనేది పెట్టేశారు. ఇంకా ఈ వీడియో అంతే అండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమని అయితే చెప్పాను కదా, ఏ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అన్నది. నేను ఆ ముగ్గు అనేది షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, నచ్చితే మాత్రం.